Welcome to palmistry. ఈరోజు మనం ఫేట్ లైన్ గురించి తెలుసుకుందాము. ఫేట్ లైన్ అనేది లైఫ్ లైన్ నుంచి వెళ్తే ఇతనికి బాల్యంలో బాగా అడ్డంకులు ఉంటాయి, ఇరుకైన జీవితం ఉంటుంది. ఈ లైఫ్ లైన్ అయితే ఎప్పుడైతే వదులుతుందో ఇక్కడ నుంచి ఇతని లైఫ్ బాగుంటుంది. అలాగే ఇతని లక్ని ఇష్టపడడు, లక్ పైన ఆధారపడడు. ఇతని జీవితం ఎప్పుడైతే ఈ లైఫ్ లైన్ నుంచి విడిపోయి ఇట్లా సాటర్న్ మౌంట్కి వెళ్తూ ఉంటుందో అప్పుడు ఇతని కెరియర్ అనేది బాగా ఉంటుంది. కొంతమందికి ఫేట్ లైన్ అనేది వృష్టి నుంచి ఇలా వెళ్తుంది సాటర్న్ మౌంట్ సైడ్. ఈ విధంగా ఉంటే ఇతనికి లక్ బ్రిలియన్స్ అనేది బాగా కలిసి వస్తుంది, సక్సెస్ కూడా వస్తుంది, మంచి భాగ్యవంతుడు అవుతాడు. కాకపోతే ఇలా ఒక బ్రాంచ్ కానీ ఇలా ఊర్ధ్వరేఖ ఉంటే అతనికి ప్రమోషన్స్ రావడం కానీ జీవితంలో అతని యొక్క జాబ్ డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంటాయి. ఇలా బ్రాంచెస్ పైకి ఉంటే కనుక ప్రమోషన్స్ ఉంటాయి. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం. కొంతమంది చేతులలో మూన్ మౌంట్ నుంచి ఇక్కడ నుంచి ఫేట్ లైన్ అనేది సాటర్న్ మౌంట్ సైడ్ వెళ్తూ ఉంటుంది. ఇలా వెళ్ళే వాళ్ళకు కెరియర్ బాగా ఈవెంట్ఫుల్గా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటారు వీళ్ళు. ఈ లైన్ అనేది ఈ హార్ట్ లైన్ దగ్గరికి వెళ్ళి ఆగినట్లయితే వీళ్ళకు మంచి మ్యారేజ్ జరుగుతూ ఉంది, కెరియర్ బాగుంటుంది. అభిమానం ఆప్యాయత వల్ల తన కెరియర్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ హాట్ లైన్ దగ్గర వరకే వచ్చి ఆగింది కాబట్టి ఈ రేఖ ముందు రోజుల్లో బాగా ఉన్నా కానీ ఎప్పుడైతే ఈ హాట్ లైన్కి టచ్ అవుతుందో ఏజ్ ఆల్మోస్ట్ ఇక్కడ ఒక ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ ఉంటుంది, ఇక్కడనేమో thirty five years head line joint దగ్గర హాట్ లైన్ జాయింట్ దగ్గర ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్. అభిమానం వల్ల కెరియర్ అనేది డౌన్ అవుతుంది. అభిమానం ఆప్యాయత వల్ల అంటే చెడుగా జరుగుతుంది ఆ టైంలో. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం.
కొందరికి ఇన్ఫ్లుయెన్స్ లైన్స్ ఈ విధంగా కట్ చేస్తూ ఉంటాయి ఫేట్ లైన్ని. ఈ విధంగా ఉంటే ఈ పర్సన్ని ఎవరి చేతిలో అయితే ఈ విధంగా ఉంటుందో ఈ పర్సన్ని యూజ్ చేసుకొని ఆ టైం వరకు తర్వాత వదిలేయడం జరుగుతుంది. ఎందుకంటే కెరియర్ని ఫేట్ కెరియర్ లైన్ని ఒక ఇన్ఫ్లుయెన్స్ లైన్ ఈ విధంగా కట్ చేస్తే కనుక ఆ టైంలో ఇబ్బందులు ఏర్పడతాయి పర్సన్కి. ఇప్పుడు మరొక విన్యాసం గురించి చూద్దాం. ఫేట్ లైన్ ఈ విధంగా రిస్ట్ నుంచి వెళ్ళిన తర్వాత ఒక బ్రాంచ్ అనేది జూపిటర్ మౌంట్కి వెళ్తుంది. ఇలా వెళ్తే జూపిటర్ మౌంట్కి వెళ్తుంది కాబట్టి జూపిటర్ యొక్క లక్షణాలు, గురుగ్రహ లక్షణాలు కనిపిస్తాయి. సన్ వైపు వెళ్తే సన్ లక్షణాలు కనిపిస్తాయి. ఒకవేళ ఈ మెర్క్యూరీ మౌంట్ సైడ్ వెళ్తే మెర్క్యూరీ లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. జూపిటర్ వైపు వెళ్తేనేమో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, పవరు, హై పొజిషన్, అంబిషన్ ఉంటుంది. అలాగే సన్ వైపు వెళ్తే కనుక రిచెస్ రిచ్ అవుతారు, పేరు ప్రఖ్యాతలు వస్తాయి, పబ్లిక్ లైఫ్కి వెళ్తారు, పబ్లిసిటీ వస్తుంది వీళ్ళకు. ఒకవేళ మెర్క్యూరీ వైపు వెళ్తే వీళ్ళకు బిజినెస్లో బాగా కలిసి వస్తుంది, సైన్స్ వైపు వెళ్తారు, కామర్స్ వైపు వెళ్తారు. ఫేట్ లైన్ అనేది సహజంగా ఓన్ మౌంట్ శనిగ్రహ క్షేత్రానికి వెళ్తుంది సహజంగా. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా బ్రాంచెస్ షిఫ్ట్ అయితే కనుక మంచి సక్సెస్ రిజల్ట్స్ బాగుంటాయి. ఇప్పుడు మరొకటి విన్యాసం తెలుసుకుందాం. ఫేట్ లైన్కి ఏమి బ్రాంచెస్ ఉండకుండా ఈ విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది సన్ మౌంట్ వరకు. ఇలా ఉంటే ఓన్లీ ఇలా ఏకంగా ఒక లైన్ మాత్రమే వెళ్తూ ఉంటే వీళ్ళకు డెస్టినీ చేరుకోవడానికి ఇబ్బందులు ఏర్పడతాయి. ఎప్పుడు బాధ ఉంటుంది ఇలాంటి వాళ్ళకు. ఇలాంటి వాళ్ళకు సన్ లైన్ కనుక ఉంటే ఈ విధంగా ఒక చిన్న సన్ లైన్ ఉంటే ఇతనికి పేరు ప్రఖ్యాతలు వస్తాయి, లైఫ్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం.
ఈ ఫేట్ లైన్ అనేది శని బేస్ కింద పర్వం నుంచి ఇట్లా పైకి వెళ్తుంది ఫింగర్ లోపలికి. ఇలా ఉంటే మంచి సైన్ కాదు, ఇది అన్ఫార్చునేట్ సైన్ అవుతుంది, భాగ్యం సరిగా దక్కదు. సబ్జెక్టు పర్సన్ ఏ విధి తీసుకున్నా కానీ తన కంట్రోల్లో ఉండదు. ఇలాంటి వాళ్ళకు ఎప్పుడు పని ఆపాలో కూడా తెలియదు. ఇలాంటి వాళ్ళకు అవగాహన లోపం ఉంటుంది. ఈ మౌంట్ దగ్గర ఆగాలి, శనిగ్రహ క్షేత్రం దగ్గర ఆగాలి, అంతేకాని ఫింగర్ లోపు ఫింగర్ లోపలికి వెళ్ళకూడదు. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం. ఫేట్ లైన్ అనేది హార్ట్ లైన్ దగ్గరకు వెళ్ళి ఆగుతుంది కొంతమందికి. ఇలాంటి వారికి చెడు అభిమానం వల్ల తన కెరియర్ అనేది నాశనం అవుతుంది లేదా ఆగిపోతుంది. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం. ఫేట్ లైన్ అనేది ఈ విధంగా వెళ్ళి ఈ హార్ట్ లైన్కి టచ్ అయ్యి ఈ హార్ట్ లైన్ అనేది ఇటు పైకి వెళ్ళకుండా ఈ జూపిటర్ మౌంట్ వైపు వెళ్తుంది. అంటే హార్ట్ లైన్తో పాటుగా ఫేట్ లైన్ కలిసి జూపిటర్ మౌంట్కి వెళ్తుంది. ఇలాంటి వాళ్ళ కెరియర్ అంబిషన్ వరకు పరిగెత్తుతారు, సంతోషం ఉంటుంది, ఫ్రెండ్షిప్ వల్ల లక్ కలుగుతుంది, వేరే వాళ్ళు హెల్ప్ చేస్తారు వీళ్ళకు. ఎందుకంటే గురుగ్రహ క్షేత్రం ఎప్పుడైనా రెస్పాన్సిబిలిటీని, హై పొజిషన్ని, ప్రైడ్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ని ఇస్తుంది కాబట్టి ఈ హార్ట్ లైన్ నుంచి అదే బ్రాంచ్ కొనసాగి ఈ విధంగా ముందుకు వెళ్తుంది అన్నమాట. ఇది కూడా మంచి ఫార్చునేట్ సైన్. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం. కొంతమందికి ఫేట్ లైన్ అనేది హెడ్ లైన్ దగ్గర ఆగిపోతూ ఉంటుంది. ఈ హార్ట్ లైన్ దగ్గర ఆగిపోతే ఎలా చెప్పుకున్నామో హెడ్ లైన్ దగ్గర ఆగిపోతే కూడా అదే అన్నమాట. హెడ్ లైన్ దగ్గర ఆగిపోతే తన యొక్క మూర్ఖత్వం వల్ల, బ్రెయిన్ బుద్ధిరేఖ ఇది కాబట్టి మస్తిష్క రేఖ అంటారు, ఇంగ్లీష్లో బ్రెయిన్ లైన్, మైండ్ లైన్ అంటారు. ఈ మైండ్ దగ్గర మైండ్ లైన్ దగ్గర ఎప్పుడైతే అయిపోతుందో ఆ పర్సన్ తన మూర్ఖత్వం వల్ల, ఇంటెలిజెన్స్, ల్యాక్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వల్ల తన కెరియర్ అనేది పాడవుతుంది. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం.
ఫేట్ లైన్ అనేది ప్లేన్ ఆఫ్ మార్స్ నుంచి ఈ విధంగా స్టార్ట్ అవుతుంది, మధ్యలో నుంచి ఇలా వెళ్తే స్టార్టింగ్ బాగా ట్రబుల్ ఉంటుంది, హార్డ్ ఫైట్ ఉంటుంది. అర్లీ లైఫ్ అనేది అంత బాగుండదు, హార్డ్గా ఉంటుంది. ఇలా ఫేట్ లైన్ సాటర్న్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక బ్రాంచ్ అనేది ఇలా సన్ వైపు వెళ్తే, సన్ మౌంట్ వైపు వెళ్తే అతని కెరియర్ చాలా బాగుంటుంది. ఇతని కెరియర్కి ఇతనే ఆర్కిటెక్ట్ అవుతాడు. అతని భాగ్యానికి ఎట్లాంటి హెల్ప్ లేకుండా కూడా సక్సెస్ అవుతాడు అన్నమాట. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం. కొంతమందికి హెడ్లైన్ నుంచి ఫేట్ లైన్ స్టార్ట్ అయ్యి ఇలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇతను తన యొక్క హెడ్, అతని యొక్క బుద్ధి వల్ల, అతని యొక్క ఇంటెలిజెన్స్ వల్ల డెవలప్ అవుతాడు. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఇతనికి ఒక చిన్న సన్ లైన్ ఉంటే కనుక చాలా మంచి కెరియర్ ఉంటుంది. తన బుద్ధి బలంతో ముందుకు వెళ్తాడు, తన కెరియర్ని బాగు చేసుకుంటాడు ఇలా రేఖ ఉంటే. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం. కొంతమందికి ఫేట్ లైన్ ఈ విధంగా వెళ్ళిన తర్వాత శుక్రస్థానం నుంచి ఒక ఫేట్ లైన్, చంద్రస్థానం నుంచి ఒక ఫేట్ లైన్ ఉంటుంది. ఇతని కెరియర్ ఎప్పుడు రొమాన్స్తోని, ప్యాషన్తోని అడుగులేస్తూ ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు లవ్, ప్యాషన్, రొమాన్స్ కలుగజేస్తాడు. ఈ చంద్రస్థానం అనేది ట్రావెలింగ్ మరియు క్రియేటివిటీకి సంబంధించింది, ఇమాజినేషన్ మైండ్ సెట్కి సంబంధించింది. కాబట్టి తన కెరియర్ ఫ్యాషనబుల్గా రొమాన్స్తోని కూడి ఉంటుంది. ఇప్పుడు మరొక విన్యాసం గురించి తెలుసుకుందాం. కొంతమందికి ఫేట్ లైన్ అనేది శుక్రస్థానం నుంచే ప్రారంభమవుతుంది. ఈ విధంగా ప్రారంభమై సాటర్న్ మౌంట్ వైపు వెళ్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటే ప్యాషనెట్ లవ్ అనేది శుక్రుడు ప్యాష లవ్ ప్యాషన్ కలుగజేస్తాడు కాబట్టి, ప్రేమ ఆప్యాయతల మధ్యలో ఉంటుంది కాబట్టి తన కెరియర్ పైన ప్యాషనెట్ లవ్ అనేది ప్రభావం చూపుతుంది అన్నమాట.
వీళ్ళు ఆప్యాయత అనేది ఒక ఇంపాసిబుల్ పర్సన్స్ పైన పెడతారు. ఈ గుర్తు స్త్రీలలో ఉంటే కనుక లక్ అనేది సరిగ్గా ఉండదు. ఇప్పుడు మరొక విన్యాసం తెలుసుకుందాం. ఫేట్ లైన్లో కనుక ఈ విధంగా బ్రేక్స్ ఉంటే కనుక కెరియర్ అనేది సరిగ్గా ఉండదు, బాగా ఆగిపోతూ ఉంటుంది తన కెరియర్. ఫేట్ లైన్ ఇక్కడ వరకు వచ్చి ఈ పక్కన ఇంకొక లైన్ స్టార్ట్ అయ్యి ఈ విధంగా ముందుకెళ్తే కనుక ఇది ఎండ్ అయిన తర్వాత ఈ ఇంకొక లైన్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో దాని కిందగానే అప్పుడు ఇతని కెరియర్ పరిసరాలు, చుట్టూ ఉండే పరిసరాలు కానీ సరౌండింగ్స్ కానీ తనలో కానీ ఒక మార్పు వచ్చి కెరియర్ అనేది ముందుకెళ్తుంది. ఈ విధంగా ముందుకున్నట్టయితే అలాగే ఒక సన్ లైన్ ఉంటే కనుక ఇతని కెరియర్ చాలా బాగుంటుంది. కొంతమందికి ఫేట్ లైన్ అనేది ఈ విధంగా ఉన్న తర్వాత కొన్ని ఇన్ఫ్లుయెన్సెస్ లైన్స్ ఉంటాయి. ఈ విధంగా ఈ ఇన్ఫ్లుయెన్స్ లైన్ అనేది జాయిన్ అవుతే ఈ ఫేట్ లైన్కి ఆ టైంలో మ్యారేజ్ అవుతుందని కూడా చెప్పవచ్చు. కాకపోతే ఈ ఇన్ఫ్లుయెన్స్ లైన్ అది కట్ చేయకూడదు, ఫేట్ని అఫెక్షన్ అనేది భంగపరుస్తూ ఉంటుంది. లేదంటే ఇన్ఫ్లుయెన్స్ లైన్ ఈ విధంగా వెళ్తే తనకు హెల్ప్ చేస్తుంది కానీ మ్యారేజ్ అనేది జరగదు ఆ ఇన్ఫ్లుయెన్స్ లైన్ అనేది. మరొక వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you.